అని చెప్పేసి నేను ఫీల్ అవుతూ అడుగుతున్నాను.
అది ఏ పార్టీకైనా సరే, ఇప్పుడున్నదనే కాదు ఏ పార్టీకైనా సరే. వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం అండి.
ఎవరైనా పర్వాలేదండి.
మీరు ఇంతకు ముందు నుంచి ఏదైతే అడగలేదని చెప్పి అనుకుంటున్నారో ఒక్కసారి ఆ మేనిఫెస్టో గురించి, ఇచ్చినటువంటి హామీల గురించి మాట్లాడి మీ దగ్గరకు వస్తాను. ప్లీజ్ ఒక నిమిషం వెయిట్ చేయండి. ఎస్ సత్యనారాయణ గారు, జగన్ సత్యనారాయణ గారు,
మేడం మేడం
ఆయన అడిగారంటే తప్పేం లేదు. ఎందుకంటే అంటే మనం ప్రతిరోజు డిస్కస్ చేస్తున్నాం కాబట్టి, ఈరోజు స్వయానా మాజీ సీఎంని ఏత్రీగా చేర్చున్నారు కాబట్టి ఈరోజు మనం దాని గురించి ప్రస్తావించలేదు. కానీ మరొకసారి దాని గురించి కూడా చర్చిద్దాం. ఏదైతే హామీలు అన్నారు, అమ్మఒడి అన్నారు, సారీ తల్లికి వందనం అన్నారు, ఇప్పుడు వచ్చి పడలేదు, దానికి సంబంధించి కార్యాచరణ సిద్ధం చేస్తున్నా అన్నారు. నిన్న షర్మిల కూడా ట్వీట్ క్వశ్చన్ చేస్తున్నారు, ఎందుకు ఫ్రీ బస్ అనేది ఇంకా అమలు చేయట్లేదు, పక్క రాష్ట్రంలో ఇది చేస్తారా?
మేడం మేడం జీవో నలుగురికి ఎంతమంది ఉంటే అంతమందికి అని చెప్పేసి ఒక్కరికే జీవో ఇచ్చారు. నేను దాని గురించి అడుగుతున్నాను.
ఓకే, అదే అడుగుదాం.
ఇచ్చిన మాట ఎంతమంది ఉంటే అంతమందికి, ఎంతమంది ఉంటే అంతమందికి ఎటువంటి షరతులు లేకుండా ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, లోకేష్ గారు చెప్పారు.
షరతులు లేవని చెప్తున్నారు ఆనాడు.
మరి ఆయన అయితే రమానాయుడు గారు అయితే ఒక సైకిల్ వేసుకొని వెళ్ళి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పేసి ఆ నలుగురు ఉంటే నలుగురికి 4 15 60,000 వస్తాయి, ఇద్దరు మహిళలు ఉంటే వాళ్ళకి 18,000 18,000 వాళ్ళకి వస్తాయి అని చెప్పేసి ఒక ఇంటింటికి డోర్ స్టెప్ వెళ్ళి చెప్పారు.
15,000 1,500.
మేనిఫెస్టోలో పెట్టారు. జీవో మాత్రం ఒక్కరికే ఇచ్చారు. అది మేము అడుగుతున్న క్వశ్చన్.
సమాధానం తెలుసుకుందాం.
ఇంకోటి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టారు, వాలంటీర్ వ్యవస్థనే రద్దు చేశారు.
వాలంటీర్స్కి.
అది మేము అడుగుతున్నాం.
ఒక్క నిమిషం, సరే క్వశ్చన్ చేయండి.
అట్లానే ఇసుక ఫ్రీ అన్నారు, జీవో వేరే విధంగా ఇచ్చారు. వాటి గురించి అడుగుతున్నాం మేము.
ఓకే, ఎస్ సత్యనారాయణ గారు చెప్పండి.
మేడం, 30 రోజుల పరిపాలనలో అనేక సంక్షేమ పథకాలతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలకు కూడా తెలుగుదేశం పార్టీ 100 అడుగులు ముందుకేసి వెళ్తున్నటువంటి తరుణంలో మీరు మేము ఇచ్చినటువంటి హామీల మీద క్వశ్చన్ చేస్తున్నారు. ఆ క్వశ్చన్స్ ఖచ్చితంగా నేను సమాధానం చెప్తున్నాను. ఎందుకంటే ఆ నిమ్మల రామనాయుడు గారు కాదు, ఇంటింటికి వెళ్ళి నీకు ఇస్తాం నీకు ఇస్తామని చెప్పడం చెప్పేసి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని భారతి మీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి గారు కూడా ఆ విధంగా ఊరూరా తిరిగి మీ ఇంట్లో ఎంతమంది ఉంటే ఒకసారి ఆగనా ఒక మీరు
అంటే ఇప్పుడు మీరు ఇస్తున్నారా ఇవ్వట్లేదా అది చెప్పండి చాలు. మీరు స్ట్రైట్ గా మేనిఫెస్టోలో పెట్టింది ఇస్తున్నారా ఇవ్వట్లేదా చెప్పండి. అంటే మేము చేస్తే మమ్మల్ని ఓడించారు, మీరు చేస్తే మిమ్మల్ని కూడా ఓడిస్తారు కదా.
చేయలేనటువంటి పనులు ఖచ్చితంగా మేము చేసుకుంటూ వెళ్తాం. మా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పారు, 151లో 5 లేచిపోతే 11 మిగిలింది, రేపు పొద్దున మనం సక్రమంగా పని చేయకపోతే 163లో 6 లేచిపోతే 13 మిగులుతాం అని మా నాయకుడు మాకు ఇండికేషన్ ఇచ్చాడు.
ఇప్పుడు ఇచ్చిన జీవో గురించి చెప్పండి
64.
64.
ఇప్పుడు ఇచ్చిన జీవో గురించి చెప్పండి సార్ ప్లీజ్.
64 నేను చెప్తున్నాను సార్. ఆ జీవో మీద ఖచ్చితంగా ప్రభుత్వం విశ్లేషించుకుంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే యువత విషయంలో ముందుకెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి వ్యూహం అయితే స్కిల్ గా అనేది జరుగుతూ ఉంది. దాని మీద పద్ధతి ప్రకారంగా ఎంప్లాయ్మెంట్ విషయంలో ఎంప్లాయ్మెంట్ ఖచ్చితంగా జీవో మీద ముందు ఓకే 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 ఖచ్చితంగా దాని మీద చంద్రబాబు నాయుడు గారు ఒక స్టాండర్డ్ తీసుకుని ఖచ్చితంగా నిర్ణయాన్ని త్వరలో ప్రకటించబోతున్నారు.
ఈ జీవో గురించి చెప్పమంటే స్కిల్ కార్నర్ గురించి చెప్తారేందండి? తెలుగు పేపర్కి క్వశ్చన్ వేస్తే ఇంగ్లీష్ పేపర్లో ఆన్సర్ చెప్తారేంటి? ఇప్పుడు జీవో ఇచ్చింది కాబట్టి అడుగుతున్నాం మేము.
మీరు ప్రకటించబోతున్నారు. ఆ జీవో గురించి నేను ఇంకా దాంట్లో విశ్లేషించ సరిగ్గా రావలేదు, నేను దాని గురించి నేను చర్చించుకోలేదు.
ఆ జీవో రద్దు చేస్తున్నారా?
ఓకే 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 మీ వాదన మా వాదన ప్రభుత్వం దృష్టికి వెళ్ళిన తర్వాత ప్రభుత్వం ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుందో వెయిట్ చేద్దాం.
మళ్ళీ కొత్త జీవో ఏమన్నా ఇస్తారా?
ఎందుకంటే మేము 30 రోజుల్లో 100 అడుగులు ముందుకేసి వెళ్తున్నటువంటి తరుణం చెప్తున్నాను నీకు. మీరు 23 20
ఇప్పుడు మీరు ఇచ్చిన జీవోల్లో వాలంటీర్ వ్యవస్థను ఉంచుతున్నారా, తీసేస్తున్నారా? 100 అడుగులు ముందుకు ఎదురుగానండి. మేము జరగాల్సిన గురించి అడగట్లే, మేము ఇచ్చిన జీవోల గురించి. ఇప్పుడు ఇది తల్లికి వందనం అనేది అందరికి ఇస్తారా, లేకపోతే ఈ జీవో ఇలానే కొనసాగిస్తారా? నెంబర్ 1. ఇంకొకటి, వాలంటీర్ వ్యవస్థని 10,000 ఇస్తామని చెప్పారు, వ్యవస్థని రద్దు చేశారు. వాలంటీర్ వ్యవస్థని పునరుద్ధరిస్తారా, లేకపోతే ఇట్లనే రద్దు చేసి వదిలేస్తారా? నెంబర్ 2, ఇప్పుడు ఇసుక పాలసీ మీద ఫ్రీ అన్నారు, జీవో వేరే విధంగా ఉంది, ఆ జీవోని సవరిస్తారా అలానే ఉంచుతారా? అంతవరకు చెప్పండి చాలు. జరగవలసినవి మళ్ళీ తర్వాత చూద్దాం.
ఇసుక పాలసీలో మీరు 10,000 రూపాయలకు దోచుకున్నటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఇప్పుడు రమారమి 4,000 నుంచి 5,000 దొరుకుతుంది ఇసుక.
మీరు ఫ్రీ అన్నారు, దానికి చెప్పండి సార్.
రేపు ఇసుక ఫ్రీగానే ఇస్తున్నారు సార్. ట్రాక్టర్ మీద పట్టుకెళ్ళి ఇంటికాడ వేయరు కదా, లారీ మీద పట్టుకెళ్ళి ఇంటికాడ వేయరు కదా, ఫ్రీగానే ఇస్తున్నారు ఇసుక. ఖచ్చితంగా ఇసుక ఫ్రీగానే వెళ్తుంది. కానీ అక్కడ ఉన్న ట్రాన్స్పోర్ట్, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ విధానంలో ఖర్చులు, ఆ ఖర్చులు కస్టమర్ భరించమని చెప్తుంది.
కానీ అక్కడ ఉన్న విషయం ఏంటంటే అండి సార్, సత్యం గారు
ఇసుక ఫ్రీగానే వెళ్తుంది కదా.
ఆగాగు, ప్రజలకు తెలియదు.
మీరు
అక్కడ ఉన్న విషయం ఏంటంటే వేరే వాళ్ళని లోడ్ చేసుకొనివ్వరు, వేరే మిషన్ పెట్టనివ్వరు, వేరే వాళ్ళ లోడ్ చేసుకొనివ్వరు, వేరే మిషన్ పెట్టనివ్వరు.
10,000 తోలినటువంటి ట్రాక్టర్ ఈ రోజున 5,000 దొరుకుతుందా లేదా?
అట్లనే వేరే వాళ్ళు సొంతగా లోడ్ చేసుకుంటామంటే లోడ్ చేసుకొనివ్వరు. ఆ లోడ్ ఛార్జెస్ ఇంత అని నిర్ణయించి ఈ డబల్ డబల్ త్రిబుల్ వసూలు చేస్తున్నారు అనేది ఇక్కడ ప్రజల ఆరోపణ, ప్రజల తరపున మేమేస్తున్న క్వశ్చన్. దానికి చెప్పండి.
ఎక్కడా కూడా జరగట్లేదు.
మీరు లోడ్ చేసుకోమని చెప్తున్నారు, మా బండి అక్కడికి వెళ్తే లోడ్ అవ్వదు, లోడ్ చేయనివ్వరు.
మీరు మీ ఆరోపణలు ఎలాగ ఉంటాయంటే వెంకటరెడ్డి గారు మీ ఆరోపణలు ఎలాగుంటాయి? పెన్షన్స్ మొట్టమొదటి రోజునే మేము పంచిన రోజునే సెక్రటరియట్ సిబ్బంది ద్వారా మీ వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టి మేము సెక్రటరియట్ లో ఉన్న పంచాయతీ సిబ్బంది అంతా మేము పంచితే ఆ రోజే 500 రూపాయలు పక్కన పెట్టి 3,500 ఇచ్చారని చెప్పేసి ఆరోపణ చేశారు మీ వైసీపీ నాయకులు.
సచివాలయ సిబ్బందితో పంచారు, కాదనట్లేదు, ఆయన దాని గురించి క్వశ్చన్ చేయట్లేదు.
ఇప్పుడు కూడా
ఇంకా చాలా ఉన్నాయి హామీలు, మీరు ఇచ్చినటువంటి హామీలు.
నేను చెప్తున్నాను మేడం, ఒక 30 రోజుల్లో ఈ హామీలన్నీ చక్కబడిపోయిన పరిస్థితిని వీళ్ళు తీసుకురాలేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సత్యనారాయణ గారు. ఇప్పుడు ఓడిపోయామనడానికి కారణం వాళ్ళు ఏం చెప్తున్నారు? 40% ఓట్లు వచ్చాయి, 10% ఇటు నుంచి అటు మారడానికి గల కారణం ఏంటంటే మేము ఇచ్చిన దానికన్నా అధికంగా మీరు ఇస్తామని చెప్పినటువంటి హామీలకి ప్రజలు మోసపోయో లేదంటే ఆశపడో అటుపక్కకి టర్న్ అయ్యారు అని చెప్పి స్వయాన వాళ్ళ అధినేత చెప్పున్నారు. సో దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఒక నిమిషం పాక సత్యనారాయణ గారు, మీరేమంటారు?
ఖచ్చితంగా ఒక నెల మాత్రమే అయింది కదా మేడం.
కూటమిలో మీరు ఒక భాగం.
ఒక నెలలో ఇన్ని పనులు చేశాం, ఒక నెలలో ఇన్ని పనులు చేశాం మేడం.
ఎస్, నెల అయింది, 30 రోజులు అయింది, 30 రోజులు అయింది.
అధిక ఎంపీలతో ఉన్నటువంటి వీళ్ళు విశాఖ హక్కు గురించి మాట్లాడకపోతే కేంద్ర మంత్రిని తీసుకొచ్చి విశాఖ హక్కు ఎక్కడికి వెళ్దు అక్కడే ఉంటది, కంగారు పడకండి అని చెప్పినటువంటి హామీ ఏదైతే ఉందో ఈ రోజు హ్యాట్సాప్ చెప్పాలి మేడం. అక్కడ విశాఖలో మెట్రో రైలు గురించి ఎప్పుడైనా మాట్లాడారా?
ఇచ్చారా హామీ? సత్యం గారు విశాఖ
ఓకే
ఖచ్చితంగా
ఉక్కు ఉంటది అని హామీ ఇచ్చారా?
ఖచ్చితంగా దీని మీద మేము కరెక్ట్ అయిన రిపోర్ట్ ఇస్తాం కేంద్రానికి, ఖచ్చితంగా ఇక్కడికి ఉంటుందని
ఓకే, మళ్ళీ విశాఖ ఉక్కు దగ్గరికి వెళ్తున్నారు.
వచ్చిన మంత్రి గారు ఆ హామీ ఇచ్చారా?
చూస్తామని చెప్పేసి వెళ్ళారు. ఒక
ఒక నిమిషం, విశాఖ ఉక్కు అనేది మీకు సూపర్ 6 లోనూ లేదు, ఇచ్చినటువంటి హామీలోనూ లేదు, మేనిఫెస్టోలోనూ లేదు.
ఇస్తే మేము కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తాం.
ఈ 30 రోజుల్లో 30 ఊహించ
ఎస్, ఒక నిమిషం పాక సత్యనారాయణ గారు, మీరేమంటారు? ఏదైతే సంక్షేమ పథకాలు మూడు పార్టీలు కలిసే వచ్చాయి, కానీ మిమ్మల్ని క్వశ్చన్ చేయడానికి రైట్ లేదేమో, ఎందుకంటే మీరు మేనిఫెస్టోలో ఎక్కడ మీ పాత్ర పోషించలేదు. రెండు పార్టీలు, అటు పవన్ కళ్యాణ్ ఇటు చంద్రబాబు ఇద్దరు ఉండి మేనిఫెస్టోని రిలీజ్ చేస్తున్నారు తప్ప ఆ రోజు మేనిఫెస్టోలో బీజేపీకి సంబంధించి మోదీ ఫోటో కూడా మనకి ఎక్కడ కనిపించలేదు. అది కూడా చూస్తున్నాం. ఎందుకంటే ఫ్రీ బీస్కి మీరు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు దేశంలో. కానీ
వాళ్ళ మేనిఫెస్టో మాకు సంబంధం లేదని కూడా స్టేట్మెంట్ ఇచ్చారు మేడం.
ఓకే, నన్ను మాట్లాడనివ్వండి వెంకటేశ్వర రెడ్డి గారు, ఏం చెప్తారు?
అమ్మా
కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మీరు కలిసే ముందుకెళ్తున్నారు. ఏపీలో ఫ్రీబీస్ సంబంధించి ఇప్పటికే ముందుకు వెళ్తున్నది గత గవర్నమెంట్ వెళ్ళింది, ఈ గవర్నమెంట్ కూడా అంతకు మించి వెళ్తోంది. కానీ చేయడం లేదు, జరగడం లేదు అనేది.
లేదు, ఇప్పుడు ఎలా అంటే బీజేపీ ప్రభుత్వంలో ఉంది, కానీ ఇది బీజేపీ ప్రభుత్వం కాదు. First point. Second, గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఆధారంగా ఈ యొక్క తెలుగుదేశం మేనిఫెస్టో.